కేఎల్యూలో వివిధ కంపెనీలలో ప్లేస్మెంట్స్ సాధించిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం జరిగింది. ఓ report. KL University placement success meet శనివారం రాత్రి కేఎల్యూలో జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మైనింగ్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ కంపెనీల్లో ప్లేస్మెంట్ సాధించిన విద్యార్థులకు మంత్రి సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, కేఎల్ యూనివర్సిటీ అంటే ఒక సక్సెస్కు చిరునామా అని అన్నారు. యూనివర్సిటీలో అడుగుపెట్టిన నాటి నుంచే క్రమశిక్షణ అలవడుతుందని, నేడు ఇక్కడ చదివిన 6000 మందికి ప్లేస్మెంట్ అంటే చిన్న విషయం కాదని అన్నారు. 100% ప్లేస్మెంట్ సాధించడం విద్యార్థుల ప్రతిభకు నిదర్శనమని అన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లు విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు. నూతన విద్యా విధానం ద్వారా లోకేష్ యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీస్తున్నారని, స్కిల్ సెన్సెస్ను తయారు చేసేలా నూతన విధానాలు అమలు చేస్తున్నారని అన్నారు. చంద్రబాబు వంటి విజనరీ నేత సీఎంగా ఉండటం మనందరి అదృష్టమని అన్నారు. గతంలో IT అంటే చంద్రబాబును చులకనగా మాట్లాడారని, నేడు ఏ దేశానికి వెళ్లినా ఐటీలో మన తెలుగువారు సత్తా చాటుతున్నారని అన్నారు. విజన్ 2020 అంటే అదేంటి అన్నారు. ఇప్పుడు హైదరాబాద్ చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. క్వాంటమ్ వ్యాలీకి మన ఆంధ్రప్రదేశ్ ప్రపంచానికే ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. ఇప్పుడు అర్థం కాని వారు వాటి ఫలితాలు అద్భుతంగా ఉంటాయని, చంద్రబాబు పాలనను స్ఫూర్తిగా తీసుకున్నానని మోడీ స్వయంగా చెప్పారంటే అది చంద్రబాబు పనితీరుకు నిదర్శనమని అన్నారు. నేడు సక్సెస్ సాధించిన విద్యార్థులు ఇక్కడ ఉన్నా మన రాష్ట్రానికి సేవలు అందించాలని అన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేసి నీటి సమస్యలు తీర్చేలా చంద్రబాబు కృషి చేస్తున్నారని అన్నారు. మైనింగ్లో కూడా అనేక సంపద మన దగ్గర ఉందని, ఖనిజ సంపదను వెలికితీస్తే ధనిక రాష్ట్రంగా ఏపీ వృద్ధి చెందుతుందని అన్నారు. విద్యార్థులను కూడా భాగస్వామ్యం చేసేలా మా ఆలోచనలు ఉన్నాయని, విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికితీయడం ద్వారా ఉన్నత స్థానాలకు చేరుకుంటారని అన్నారు. 2025 విద్యా సంవత్సరంలో 100% క్యాంపస్ ప్లేస్మెంట్స్ సాధించిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో university pro vice chancellors doctor Venkatram, doctor K Rajasekhararao, placements విభాగం డైరెక్టర్ డాక్టర్ ఎన్బివి ప్రసాద్, నైపుణ్యాభివృద్ధి విభాగం డీన్ డాక్టర్ శ్రీనాథ్, అడ్మిషన్స్ విభాగం director doctor J Srinivasarao, doctor Suman, doctor Kishore Babu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీగా ఉన్న కేఎల్ యూనివర్సిటీలో ఈ రోజున 100% ప్లేస్మెంట్ ప్రోగ్రామ్ని ఇక్కడ వాళ్ళందరూ కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. చాలా కంపెనీలు వచ్చినాయి, దాదాపు 500 కంపెనీల దగ్గర దగ్గర వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసుకుని, ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసుకుని దాదాపు 6,000 మందికి వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది నిజంగా ఒక చరిత్ర. మనస్ఫూర్తిగా యాజమాన్యాన్ని, స్టూడెంట్స్ కూడా అభినందిస్తా ఉన్నాను. మరి ఈ కంపెనీ ఈరోజు ఈ కార్యక్రమానికి సిస్కో, అదేవిధంగా ఫ్లిప్కార్ట్, AT&T సంస్థల వైస్ చైర్మన్ రావడం అనేది కూడా నిజంగా చాలా శుభదినం. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో, గ్రామీణ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళలో స్కిల్స్ ఉంటాయి, కొంత మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే అద్భుతాలు సాధిస్తారని చెప్పి ఏదైతే ఆశిస్తూ ఉన్నారో ఇలా వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ప్లేస్మెంట్స్లో కూడా నేను వాళ్ళతో అడిగినప్పుడు చాలా బ్యాక్వర్డ్ ఏరియాస్, ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చిన వాళ్ళు కూడా మరి ఈ ప్లేస్మెంట్లో దాదాపు 75 లక్షల ప్యాకేజ్ నుంచి మరి పొందారంటే నిజంగా చాలా అద్భుతమే. వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలోనే రాబోయే ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికి తగిన విధంగా ఈరోజు చాలా సంస్థలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్లో మన ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో కానీ వాల్యూ అడిషన్ కూడా చేసుకుని తద్వారా ఇంకా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా, అలాగే వాళ్ళ స్కిల్స్ కూడా అప్గ్రేడ్ చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువ నాయకుడు మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అన్నీ మనం చూసాం. వైస్ ఛాన్సలర్స్ అపాయింట్మెంట్ దగ్గర నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ వరకు ప్రతిదీ కూడా జాగ్రత్తగా అధ్యయనం చేస్తూ ముందుకెళ్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా స్కిల్ సెన్సెస్ గురించి వారు కూడా మరి రాబోయే తరానికి మంచి జనరేషన్ అందించడానికి, స్కిల్స్ కూడా అందించడానికి వాళ్ళ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటా ఉంది. మరి నిన్న చూసాం, మరి ప్రధానమంత్రి గారు వచ్చి కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి ఆ రోజున ఆయన చేసినటువంటి నిర్ణయాల మీదే మేము కూడా ఆ రోజు అధ్యయనం చేసుకున్నామని చెప్పారంటే అటువంటి ముఖ్యమంత్రి మనకున్నారు చంద్రబాబు నాయుడు గారు. డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రంలో మరి 5 సంవత్సరాలు చాలా నష్టపోయాం. రాబోయే 5 సంవత్సరాలు డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో కూడా సమానంగా అభివృద్ధి చెందుద్ది. దానికి వేదిక అమరావతి కాబోతా ఉంది. మరొకసారి తప్పకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి నాలెడ్జ్ సెంటర్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ రాబోయే కొత్త కోర్సెస్లో కానీ టాప్లో ఉండాలనే ముఖ్యమంత్రి గారి ఆలోచన. డెఫినెట్గా ఆ రకంగా ముందుకెళ్తుంది. మరి ఈరోజు ఇంత సక్సెస్ సాధించిన మరి కేఎల్ యూనివర్సిటీ యాజమాన్యానికి, అదేవిధంగా స్టూడెంట్స్కి మనస్ఫూర్తిగా అభినందిస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కేఎల్ యూనివర్సిటీలో 100% ప్లేస్మెంట్ సక్సెస్ మీట్ చాలా ఘనంగా జరుగుతుంది. మీరు చూశారు, క్యాంపస్లో పేరెంట్స్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆనందోత్సాహాలతో క్యాంపస్ మొత్తం తిరుగుతున్నారు. అలాగే ఈ సక్సెస్ మీట్కి కంపెనీ ప్రతినిధులు సిస్కో నుంచి, అలాగే మన ఫ్లిప్కార్ట్ నుంచి, అలాగే AT&T నుంచి కంపెనీ ప్రతినిధులు కూడా వచ్చేసి ఉన్నారు. అంత పెద్ద కంపెనీల నుంచి కూడా ఈ రోజున మా విద్యా సంస్థకు వచ్చారంటే ఇక్కడ ఏ విధమైన టాలెంట్, ఏ విధమైన క్వాలిటీ అనేది ఉందనేది ఒకసారి మీరు కూడా తెలుసుకోవాలి. ఇంత పెద్ద ఘనంగా జరుగుతున్న ఈ ప్లేస్మెంట్ సక్సెస్ మీట్లో వేల మంది విద్యార్థులు వాళ్ళ యొక్క భవిష్యత్తును మార్చుకున్నారు. ఈ రోజున 4 సంవత్సరాల క్రితం జాయిన్ అయిన విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఆనందోత్సాహాలతో వాళ్ళ యొక్క ఆఫర్ లెటర్ తీసుకుని ఈరోజు బయట ప్రపంచానికి, కంపెనీలకి వెళ్తున్నారు. ఇలాంటి ఘనత కేఎల్ యూనివర్సిటీలో చదివిన ప్రతి విద్యార్థికి, ఇలాంటి ధైర్యం కేఎల్ యూనివర్సిటీలో చదివిన ప్రతి విద్యార్థిని విద్యార్థికి లభిస్తుంది అన్నదానికి ఈరోజు జరుగుతున్న 100% ప్లేస్మెంట్ సక్సెస్ మీట్ ఉదాహరణ.